జెర్సీ ఆవుల డైరీ ఫార్మింగ్ మొదలు పెట్టడానికి ఎంత పెట్టుబడి అవుతుంది? షెడ్ ఎలా నిర్మాణించుకోవాలి? దీనికి సంబంధించి ప్రభుత్వ సబ్సిడీ ఏమైనా లభిస్తుందా? ఈ విషయాలు ఈ వీడియోలో చూద్దాం.
దాదాపు చూడండి, విలేజ్ల్లో వచ్చి ప్రతి వ్యవసాయ కుటుంబానికి చేసిన యువకులు కానీ రైతన్నలు కానీ వాళ్ళు మాకు 2 దూడలు కావాలంటారండి. ఆ తర్వాత వాళ్ళంటారు. మంది ఒక యూనిట్ ఎట్లంటే ప్రతి ఒక్క మనిషి 10 ఆవులు పెట్టుకోనాలంటే ఆల్రెడీ ఒక 15 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఇది స్మాల్ డైరీ అన్నమాట. విలేజ్లో ఉండేవాళ్ళు 1, 2 కావాలా, దూడలు కావాలా, ఆవులు కావాలనేటప్పటికి 35,000 నుంచి స్టార్ట్ చేస్తే 2 లక్షల కానీ జెర్సీ ఆవులు దొరుకుతుందండి. ఇది దాని గుణాన్ని బట్టి, దాని క్వాలిటీ బట్టి నిర్ణయం అవుతుంది దీని ధర. అప్పుడు ఏమవుతుందంటే 15 లక్షల రూపాయలు మనం పెట్టుబడి పెడతాము అనేవాళ్ళు డైరెక్ట్గా డబ్బు ఇచ్చి మన దగ్గర ఆల్రెడీ తీసుకెళ్ళిపోతారు. కొందరేమో ఎట్లా అంటే నా దగ్గర సగం డబ్బు ఉంటుంది, సగం లోన్ వేసియండి అంటారు. దానికి మనము నాబార్డులో మాట్లాడి చేసిస్తాం. ఇంకా వచ్చి బాగా కమర్షియల్గా ఎక్కువగా చేయాలి అట్లనేటప్పటికీ ప్రోడక్ట్ బై ప్రోడక్ట్ అంతా చేసుకున్న కోటి 2 కోట్లు కావాలన్నప్పటికీ వాళ్ళు కొలెస్ట్రాల్ ఆల్రెడీ పెట్టి మన తాకట్టు పెట్టి ల్యాండ్ బిల్డింగ్స్ అలా గోల్డ్ బాండ్స్ అంతా పెట్టి నేషనల్ బ్యాంక్స్లో వచ్చి మనము లోన్ అప్లై చేస్తాం. దీనికి సబ్సిడీ ఉందా అని అడిగితే స్టేట్ వైజ్గా వచ్చి ఆ బ్యాంక్ గురించి మనం ఎవరితో అప్లై చేస్తామో ఆ బ్యాంక్ మేనేజర్తో కలిసి, ఫీల్డ్ ఆఫీసర్ కలిసి తో మాట్లాడి ఎంత సబ్సిడీ వస్తుంది, మీరు ఏ కమ్యూనిటీ కింద వస్తారు, రూరల్లో వస్తున్నారా, అర్బన్లో వస్తున్నారా, మీది ఎలా, మీది బిలో పావర్టీ పీపులా ఎలా అని చూసుకున్న తర్వాత అది స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుందండి. సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ దొరుకుతుంది. అది ఎలా పోవాలి అట్లా అంటూ ఆ మనిషిని గురించి వ్యక్తిత్వంగా దాన్ని ఆయన పెట్టుబడి ఎంత పెడతాడు, ఆ తర్వాత మనం బ్యాంక్ లోన్కి ఎంత పోవాలి, ఈ రెండు కలిపి మనకి సబ్సిడీ ఎంత వస్తుంది, ఇయర్లీ ప్రీమియం మనం ఈఎంఐ ఎంత కట్టాలి, 6 నెలలకా 3 నెలలకా 1 ఇయర్కా అని చెప్పి ప్రాజెక్ట్లో మనం చూపించుకోవాలి. ఆ తర్వాత బ్యాంక్ మేనేజరు నాకు కట్టాలి, కడదాం అట్లంటే ఆయన ఎలిజిబుల్ అంటే కట్టాలి. మనం లోన్ తీసుకున్నాయంటే ఆ బ్యాంక్ మేనేజర్ పైన ఆధారపడి ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా డైరీ పెట్టేవాళ్ళు వచ్చి ఆదాయం కావాలనుకున్న వాళ్ళు 10 ఆవుల నుంచి 100 ఆవులు కూడా పెట్టుకుంటారు వాళ్ళ సోమిత పైన. ఆ తర్వాత మనం ఇప్పుడు ఏం మధ్యలో ఏమైందంటే నాకు 2 కౌస్ కావాలి సార్, నా దగ్గర 50,000 ఉంది, మిచ్చం నాకు లోన్ కావాలనే వాళ్ళు కూడా ఆల్రెడీ కోఆపరేటివ్ సొసైటీ మూలంగా దాన్ని ప్రొవైడ్ చేసిస్తున్నాము ఎనీ స్టేట్లో, అది కోఆపరేటివ్ స్మాల్ బ్యాంక్స్లో. ఆ తర్వాత వచ్చి ఇప్పుడు పాలు అమ్ముకోవడానికి వ్యక్తి కానుంటే పెద్ద దుకాణం పెట్టాడంటే నేను అడ్వాన్స్ ఇస్తానబ్బా, నువ్వు పశువు పెంచి నాకు పాలు ఇవ్వంటాడు. అది చాలా వరకు చాలా నెట్వర్క్ పోతున్నది. ఎవరో ఒక పెద్ద ఆయన హోటల్ అయినా వచ్చి హోటల్లో ఆయన పాలు కావాలి, రోజు 50 నుంచి 100 లీటర్ కావాలి, ఆయన దగ్గర పశువు ఉండదు. ఎవరు రైతులు ఉంటారు, ఎవరు యువకులు ఉంటారో మీరు చేసే అవగాహన మీరు ఉంటే ఎవరన్నా ఉంటే చెప్పండి సార్, మేము ఆవులు పట్టిస్తాము, వాళ్ళు మేపుకుంటూ మాకు పాలు పోస్తే దాన్ని అమౌంట్ మేము పెట్టుబడి పెడతామంటారు. అలా కస్టమర్ కూడా చాలా నా దగ్గర తీసుకెళ్ళారు. బెంగళూరు పక్కన వచ్చి వసుకోట అనే ఒక గ్రామంలో పెద్ద హోటల్ ఉన్నది, మయూరి గ్రూప్స్ ఏదో ఉన్నది వాళ్ళది.
వాళ్ళతో అక్కడ హొసకోట నుంచి ఆ హోల్ పక్కల ఒక హోటల్ వాళ్ళు కూడా ఏం చేశారంటే 10 కౌస్ కొన్నాడు. అసలు నువ్వు మేపేకే రాలేదు ఎందుకని అట్లంటే, నేను ప్రజలకి ఇచ్చి వాళ్ళతో నుంచి నేను పాలు కొనుక్కుంటా, వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటారు, వాళ్ళ లేబర్ నేను ఇచ్చేస్తా, పుట్టే బిడ్డ తిరిగి మళ్ళీ డబ్బు అవుతుంది, 2 సంవత్సరాలు నా డబ్బు వాళ్ళు రిటర్న్ ఇచ్చేస్తారు, 10 సంవత్సరాలు నాకు పాలు పోస్తే వాళ్ళు బాగుంటారు నేను బాగుంటానని సంకేతంగా వచ్చి ఆల్రెడీ పోతున్నది. సబ్సిడీ మాటలకి బ్యాంకులో సబ్సిడీ మాటలు కూడా డైరెక్ట్ ఫీల్డ్ ఆఫీసర్ అండ్ మేనేజర్ని సంప్రదించాలి. 1 లక్ష నుంచి 1 కోటి గంటలు పెట్టే డైరీ ప్రజలంతా ఉన్నారు. ఎవరో ఒక వ్యక్తి ఏ ఊరు నుంచో వచ్చి సాటి మానవుడిగా సాటి రైతుగా వచ్చి, అన్న నేను బ్యాంక్ లోన్ కావాలి, పెట్టుబడి లేదు, నేను రైతు కుటుంబాన్ని చేరినోడంటే ఆయనకి ఏం సలహా ఇచ్చి వానికి ఎకనామికల్గా ఏం చేయాలి, నువ్వు ఎంత పెట్టుబడాలి, నువ్వు ఎంత చేసుకోవాలని మొత్తం చెప్పేతాళ్ళకి చాలామంది 2 ఆవులు కొనుక్కున్నారు ఉన్నారు, ఒక్క ఆవు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, 100 కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ సోమిత పైన ఉంటుంది. కానీ మన పెట్టుబడి ఎంత పెట్టుకుంటామో అంతవరకు షేప్ అండ్ స్టైల్లో మనం ఉంటాం. ఆ తర్వాత ప్రతి అనిమల్స్కి వచ్చి మన ఇన్సూరెన్స్ రికమెండ్ చేస్తాం, ఇన్సూరెన్స్ చేసుకోవాలి. ట్రాన్స్పోర్టింగ్ మీకు ఏం ప్రాబ్లం లేదు, మంది వెహికల్ ఉంది already, all over India vehicle transport available ఉంది. మీకు ఎక్కడ చెప్తే అక్కడ నేను పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్కి మీ ఊరికి తెచ్చి దింపేంతవరకు మా బాధ్యత ఉంటుందండి. ఆ బ్యాంక్లో కూడా మిషన్లో కూడా supply to Arvind Goshala in door delivery అని ఒక కాలమ్స్ ఇచ్చింటాను. బ్యాంక్ మేనేజర్ వచ్చి how is possible of the marketing అంటే ఆ లోకల్ మార్కెట్ వ్యక్తిని వాడిని కొటేషన్ తీసిస్తాను. వెరీ గుడ్ హెల్త్ సర్టిఫికేట్ అడుగుతాడు. ఇక్కడ వెటనరీ డాక్టర్ ఉంటారు లోకల్లో, వాళ్ళు తీసుకొచ్చి పశువుని చెక్ చేసి హెల్త్ సర్టిఫికేట్ ఇస్తారు. అప్పుడు ఇది మొత్తం కలిపి ఇచ్చేటప్పుడుకు ఎవరు వచ్చి బ్యాంకర్స్ లోన్ ఇవ్వము అని చెప్పలేరు. ఆ వ్యక్తి గురించి ఎలా అని చర్చ చేసి ఆ తర్వాత వాళ్ళ వ్యక్తిత్వం గురించి వాళ్ళు చర్చ చేసిన తర్వాత మీరు ఏ కంపెనీలో తీసుకుంటున్నారు, బజార్లో తీసుకుంటున్నారా, కంపెనీలో తీసుకుంటున్నారా అని మేనేజర్ ఖచ్చితంగా అడుగుతాడండి. అప్పుడు Arvind Goshala India private limited quotations training ఇచ్చేసరికి మన రివ్యూ అని చూస్తారు. నెట్లో రివ్యూ చూసే తెలికి 7.5 ఇప్పుడు ఈ రోజున ఉన్నదంటే వాళ్ళు అక్కడ మనం పలకరిస్తారు. ఏమండి రామచంద్ర గారు అరవింద్ గోశాల ఎండీనా? ఎస్ సార్, మీ ఏదో కొటేషన్ పంపించారు ఎలాంటి అనేటప్పుడు ఆయనతో నేను మాట్లాడతాను, ఆయన డౌట్ అంతా క్లియర్ చేస్తాను. రమ్మంటే 5 స్టేట్లు ఏ డిస్టిక్ అయినా కానీ నేను పోతా డైరెక్ట్గా. ఇది కమర్షియల్గా ఉండే బిజినెస్ కాబట్టి పోతా. చిన్న పని కింద పోను. ఒక 100-200 కౌస్ అంటే ఆ బ్యాంక్లో లోన్ కావాలంటే మేనేజర్తో కలిసి మాట్లాడాలంటే ఖచ్చితంగా నేను పోయి వాళ్ళు మీట్ అవుతాను. వాళ్ళకి ఏమేమి క్లియరెన్స్ కావాలో అని మొత్తం నేను పేపర్ మూల్యంగా వాళ్ళు రిటర్న్స్లో ఇస్తాను. కస్టమర్ ఒక సిగ్నేచర్ తీస్తారు ఒక బ్యాంక్లో, ఖచ్చితంగా నేను వాళ్ళకి పెట్టి నేను తీసిస్తానండి. బ్యాంక్ సమస్యలో వచ్చి ఇలా ఉంటుంది. ఆ వ్యక్తి గురించి ఎలా వాళ్ళు ప్రవర్తన చేస్తారో, ఎలా ట్రావెల్ కావాలనుకుంటారో ఆ గురించి మనం ప్రాజెక్ట్ చేసి బ్యాంక్ అప్రోచ్ చేస్తాము. అప్రోచ్ చేసిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా వితిన్ 2-3 మంత్లో వచ్చి వాళ్ళకి లోన్ శాంక్షన్ అయితే డీడీ మన పేరు వస్తుంది. పేరు వచ్చిన తర్వాత డీడీ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఏ పశువులు కావాలో ఒక 2 డేస్ ట్రైనింగ్ తీసుకొని మన వెహికల్ అని తీసుకొని వెళ్ళిపోవచ్చు. అక్కడ మార్కెటింగ్ రెడీ ఉంటుంది, ఇక్కడ పశువులు రెడీ ఉంటుంది, బ్యాంక్ లోన్ వచ్చేసి ఉంటుంది. స్టార్ట్ మిల్క్ డైరీ అని చెప్పి పంపిస్తాం హ్యాపీగా. మనము లోన్ తీసుకునంటే ఇప్పుడు 5 టైప్ లోన్స్ ఉందండి. ఒకటి వచ్చి ప్రాజెక్ట్ లోన్స్, వచ్చి తాట్కో లోన్స్ అంటే లోన్స్, ఇంకొకటి సెంట్రల్ అనిమల్ హస్బెండరీ లోన్స్, ఇంకోటి వచ్చి మన కమర్షియల్ లోన్స్. దీన్ని మా బ్యాంకులో ఉండే మేనేజర్, ఫీల్డ్ ఆఫీసర్ తెలుసుకొని మనము దాన్ని తాకట్టు పెట్టాలా, లేకపోతే ప్రాజెక్ట్ లోన్ తీసుకునాలా, దీంట్లో సబ్సిడీ వస్తుందని ఆ యొక్క బ్యాంక్లో మనం అడిగి క్లియరెన్స్ చేసుకున్నాను. బ్యాంక్ మేనేజర్ నాకు ఇదంతా ఇస్తావంటే నేను ఇది చేసి ఇస్తాననేటప్పటికి ప్రతి ఒక్క పేపర్ మనం రెడీ చేసి మన కంపెనీ ద్వారా వచ్చి కస్టమర్ని పెట్టుకుంటూ వాళ్ళతో ఏం పేపర్ కనెక్షన్ చేసుకున్నాలో, మా కంపెనీ తర్వాత ఏం పేపర్ సబ్మిట్ చేయాలో సేల్ మొత్తం చేసి ఫైల్ చేసి ఫైల్ పంపించేస్తుంది. ఖచ్చితంగా అది పాస్ అవుతుంది. ఖచ్చితంగా దాదాపు ఒక 100 మంది పైన మనం ఆ లోన్ బిగ్గెస్ట్ లోనే తీసుకున్నారు. అలా కాదు అట్లా అంటే ప్రైవేట్ ఫైనాన్సర్స్ అంతా సూరత్లో, గుజరాత్లో అంతా ఉన్నారు నా ఫ్రెండ్స్. వాళ్ళతో కూడా నేను ఆల్రెడీ లోన్ ఇప్పించాను డైరీ ఫార్మ్స్కి. ఆల్రెడీ వాళ్ళది మంత్లీ ఈఎంఐ కట్టాలి. అది ప్రైవేట్ లోన్స్ కూడా మనం పోవచ్చు. మీరు ఏదో మీ ల్యాండ్స్ ఉందో దాన్ని మార్ట్గేజ్ చేసి ఇవ్వాలి. ప్రాజెక్ట్ రిపోర్ట్ మెయిన్గా ఇచ్చామంటే నువ్వు పర్చేస్ నుంచి తీసే అనిమల్తో నుంచి ఎంత ఇన్కమ్ అవుట్ గోయింగ్ ఉంటుందని చూసుకుంటారు. కొటేషన్ అంటే ఒక పశువు వచ్చి వెల ఎంత ధర అంట, ఏ ఏరియాలో నువ్వు తీసుకోపోయి పెడుతున్నావు అని చెప్పి అప్పుడే చెప్పాను నేను. పంచాయతీ సర్పంచ్ అండ్ ప్రెసిడెంట్తో ఒక లెటర్ తీసుకొని పోవాలి. అది నేటివ్ సర్టిఫికేట్, విఓ విలేజ్ ఆఫీసర్ది నేటివ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. మీ ఆధారు, మీ పాన్ కార్డు మొత్తం ఐడి ప్రూఫ్ ఇవ్వాలి. ఆ తర్వాత మన మెయిన్గా మన ట్రైనింగ్ సర్టిఫికేట్ నేను ఇస్తాను, దాన్ని సబ్మిట్ చేయాలి. ఇన్ని రికార్డ్స్ కావాలండి. షెడ్ వచ్చి 3 టైప్లో ఉంటుంది. ఇప్పుడు 10 ఆవులు పెట్టుకుంటే 22కి 60 ఒక షెడ్ వేసుకున్నాను. దీన్ని 4 పిల్లర్స్ వేసి తాటకులు వేసుకుంటే, కోకోనట్ లీవ్స్లో వేసుకుంటే 1,00,000 రూపాయలు అయిపోతుంది. ఇది నంబర్ ఫస్ట్ ప్రిపరెన్స్. అప్ లో బడ్జెట్లో మన పీపుల్స్కి అనుగాన. అప్పుడు రెండో కేటగిరీకి వెళ్తే మంచి రూప్ సెట్స్ 3 to 4 lakhs rupees అవుతుంది, అంత బీమ్స్ ఫ్యాబ్రికేషన్ వర్క్స్. ఇంకో మూడోసారికి వెళ్తే అంతా వచ్చి యాజ్ పర్ సీట్ కాకుండా టిన్ సీట్స్లో వచ్చి ఇప్పుడు వెయిట్ని తగ్గించే సీట్లు అంతా వచ్చాయి. అది తీసుకుంటే ఒక 6 lakhs దాంట్లో ఉంటుంది. మన సోమిత మన దగ్గర బడ్జెట్ ఎలా ఉంటుందో ఆ కొటేషన్ వేస్తారు ఫ్యాబ్రికేషన్ వర్కర్ మన దగ్గర ఉన్నారు. వాడు అడుగుతాడు 3 టైపులో ఏ టైప్ కావాలని. ఆ టైప్లో మనం బ్యాంక్ మేనేజర్కి ఆ కొటేషన్ మనము ఇచ్చాము ఆ పశువులకి, దాని వెంటనే ఈ కొటేషన్ కూడా పెడతానన్నమాట. ఆ తర్వాత ల్యాండ్ లెవెలింగు, బోరు, కరెంటు, విత్తనాలు, గడ్డి పెంచుకోవడానికి దాన్ని సేటి ప్రాజెక్టులో మనం పెట్టింటానన్నమాట. ఒక ఆవుకి రోజుకి వచ్చి దాదాపు ఫుడ్ ఎకనామికల్గా చూసేటప్పుడు 250 రూపీస్ అండి. దానా, గడ్డి, లేబర్ సేరి. మెడికల్కి వచ్చి నెలకు వచ్చి 100 నుంచి 150 రూపీస్ ఆ లెవెల్ అలా వేసుకుంటే ఒక్క నెలకు వచ్చి ఆల్రెడీ 7,500 రూపీస్ వచ్చి ఫుడ్డు, ఒక 2,500 రూపీస్ మెడికల్ ఛార్జు, 10,000 రూపాయలు పోతుంటూ ఒక ఆవుకి మనకి 10,000 రూపీస్ పర్ మంత్ హ్యాండింగ్ ఉంటుందండి. 20,000 రూపాయలు ఖచ్చితంగా ఒక ఆవు నుంచి మన ఆదాయం పొందొచ్చు. దాంట్లో 10,000 రూపాయలు ఎక్స్పెండిచర్ పోతేను 10,000 రూపాయలు మనకి ఆదాయం ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని ఇంటూ ఇంటూ ఎలా ఎన్ని ఆవులు పెట్టుకుంటే దానికి కాల్కులేషన్స్ మీకు దొరికిపోతుంది. మీరు వచ్చినప్పుడు నన్ను కూడా కాల్కులేషన్ అడిగితే నేను డైరెక్ట్గా మీకు లైవ్గా నేను మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, ఎంత ధర, దాని ఎంత ఆదాయం ఎంత పొందొచ్చు, మీరు దానాకి ఎంత ఇవ్వచ్చు అని సప్లిమెంట్స్ చేసి వాళ్ళకి బోర్డులో రాసి చూపిస్తానండి. వాళ్ళు కూడా కాల్కులేషన్ చేసుకోవచ్చు. ఒక దూడ జెర్సీది వచ్చి 35,000 నుంచి స్టార్ట్ అవుతుంది. 1.5 year, 1 year అలా ఉండేది 35,000కు దొరుకుతుంది. 2 years 45. ఆ 2 ఇయర్స్లో హీట్కి వచ్చే సిచ్యువేషన్లో ఉండేది ఒక 60, 65. మంచి ఒక 7 month, 8 month, 9 month ప్రెగ్నెన్సీలో ఉండేది 1,10,000, 1,20,000 ఉంటుంది. బిడ్డని వెంటనే ఇచ్చేది 1,25,000 నుంచి 2 లక్షలు కానీ ఉంటుంది. Depend of body weight, depend of milk. రైతన్నకి మన యువకులకి ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ రోజుల్లో మనము December 3 మనం యూడీ చేస్తున్నాము. ఈ రోజులో మాట్లాడితే నెక్స్ట్ ఈరోజు మనకి లోన్ ఇచ్చాడంటే నెక్స్ట్ మంత్ ఈఎంఐ కట్టాడంటాడు. అప్పుడు మీరు బెటర్ ఆఫ్ చాయిస్ చేసుకోవాలి, pregnancy 9 month pregnancy or milking. ఇప్పుడు తక్కువగా కావాలట్లంటే త్రూ మీకు ఈఎంఐ ప్రాబ్లంతో ఓన్ డబ్బు పెట్టి పెట్టాలంటే డైరెక్ట్గా మీరు దూడలకి వెళ్ళిపోవచ్చు. ఈ రెండు ఆప్షన్స్ వాళ్ళ కస్టమర్ మైండ్లో ఉంటుంది. సార్ ఇది దూడలు తీసుకుంటే ఇన్ని సంవత్సరాలకి మీకు ఆదాయం స్టార్ట్ అవుతుంది, మీరు 9 month pregnancy దూడలు వేసిండేదంటే ఇమీడియట్లీ ఆ రోజు నీకు ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది అని చెప్తా. అప్పుడు కస్టమర్ వచ్చి వాళ్ళు సాంప్రదాయించేటప్పుడు నా నెంబర్తో వాళ్ళు పలకరించేటప్పుడు ఏదో వాళ్ళు వచ్చి ఇక్కడ డైరెక్ట్గా చూస్తే వాళ్ళతో నేను మాట్లాడతా, ఫోన్ చేస్తాను. నా నెంబర్ వాళ్ళు ఆల్రెడీ డిస్ప్లే ఇవ్వండి, వాళ్ళతో మాట్లాడేటప్పుడు పలకరిస్తాను. వాళ్ళకి ఏ పెట్టుబడి అవకాశము 1 2 3 అనే లెవెల్లో తీసుకెళ్ళిపోతాను. ఒక ఆవుకి దాదాపుగా వచ్చి 1,00,000 రూపాయల ఆవుకి 5,000 సంథింగ్ ఉంటుందండి ఫస్ట్ టైం. అండ్ రిజిస్ట్రేషన్ ఫీజు మొత్తం అదంతా తీసుకుంటారు.
ఆ తర్వాత ఎవ్రీ ఇయర్లో వచ్చి 400 నుంచి 600 రూపీస్ ఉంటుంది. ఈ మధ్యలో గవర్నమెంటే ఫ్రీ ఇన్సూరెన్స్ ఇస్తున్నది. అది కూడా మీరు ఆ వెటనరీ డాక్టర్ని కనుక్కోండి, ఇది చేసుకోవచ్చు ఆ ఏరియా.
చూసారు కదండి, మీ అందరికీ జెర్సీ డైరీ ఫార్మింగ్ బిజినెస్ గురించి అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. కానీ మీరు చూసింది కొంత మాత్రమే. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం మన Boss Wallah అప్లికేషన్లో ఉంది. సో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడే ప్లే స్టోర్కి వెళ్ళి Boss Wallah యాప్ని డౌన్లోడ్ చేసుకొని జెర్సీ డైరీ ఫార్మింగ్ కోర్స్ నేర్చుకొని మీ బిజినెస్ కూడా మీరు మొదలు పెట్టేసేయండి. మరొక స్పెషల్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Boss Wallah farming Telugu YouTube channel. This is Rajeev signing off.
Boss Wallah, be the boss.